దుర్గాప్రసాద్ గారు ఒకసారి రండి.
పలాస మండలం కొల్లమాకపల్లి గ్రామం. వీళ్ళ తాతగారు సారు చేపలలో మీటింగ్కి ఆయన కిడ్నీ బాధ్యతగా వచ్చారు. మొన్న కాశీబుగ్గలో మీటింగ్ పెట్టేటప్పుడు ఆ రోజు రావాల్సింది. ఆ రోజు 12 గంటల ముందు ఆ చేతుల మీదుగానే ప్రాణాలు కోల్పోయారు కిడ్నీ వ్యాధితో. వాళ్ళ మనవరే ఈయన సిద్ధార్థ, రాపాక సిద్ధార్థ. కాబట్టి అంత బాధతో ఉన్నప్పటికి కూడా మేము ఈరోజు సారికి నిమ్మరసం ఇప్పించి మన ఈ యొక్క ఈ దీక్ష విరమ చేస్తారని కోరుకుంటున్నాం.
మిగతా వారు కూడా నిమ్మరసం ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నామండి. ఈ అబ్బాయి ఇందాక మీకు వినపడ్డదో లేదో, వారు లాస్ట్ టైం ఇచ్చాపురంలో జరిగిన కిడ్నీ బాధితులు కార్యక్రమంకి వచ్చారు వీళ్ళ తాతగారు. వీళ్ళ తాతగారు ఈ మధ్య కాలంలో మళ్ళీ నిన్న వారం రోజుల క్రితం కాశీపక్కలో చేసిన మీటింగ్ రావాల్సింది ఉంది. కాకపోతే ఆ ఒక్కరోజు ముందరే ఆయన మరణం చెందడం జరిగింది. వారి మనవడే సిద్ధార్థ్. సిద్ధార్థ్ ఇప్పుడు అన్న pawan kalyan గారికి నిమ్మరసం ఇచ్చి ఈ దీక్షని విరమింపజేశారు. Thank you Siddharth. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మన ఎవరైతే ఈ రోజు నిరసన ప్రదర్శనకి పాల్గొన్నారో వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి కూడా నిమ్మరసం ఇవ్వాల్సిందిగా కోరడం జరిగిందండి. ఒక్క 2 నిమిషాలు అన్న pawan kalyan గారు మాట్లాడతారు. కొద్దిగా వెయిట్ చేయండి సార్. కొద్దిగా ప్రశాంతంగా ఉంటే అన్న pawan kalyan గారు మాట్లాడతారండి. ఒక్క 2 నిమిషాలు.
కెమెరా ఉందన్న, ఏం చేయనన్నా?
మరి ఇది కెమెరా కదన్నా.
కూర్చుంటే పైన నుంచోవాలి.
మైక్ ఎక్కడ పెట్టానా? ఎక్కడ పెడతా?